అమ్మా కోడలి పిల్ల, ఇంట్లో ఒక్కదానివే పని చేసుకోలేకపోతున్నావు కదా, మంచి అమ్మాయిని చూడమ్మా.
పోయే వయసులో మీకు అమ్మాయి కావాల్సి వచ్చిందా మామయ్య గారు?
నా కొడుక్కి తల్లిగా కాదు, ఇంట్లోకి పనిపిల్లగా కావాలన్నాను. ఈ మధ్య నేను చూస్తున్నాను, నాకే నువ్వు పంచులేస్తున్నావు. నా పంచులు వేయక.
మీ పంచులు నేను ఎందుకు వేస్తాను మామయ్య గారు, మీరేసుకోవడానికి వాషింగ్ మిషన్ లో వేసాను.
నేను ఒకటి చెప్తే నువ్వు ఒకటి చెప్తున్నావు, నీకు అసలు తలకాయ లేదు.
ఎలా ఉంటది మామయ్య గారు, రాత్రి మీరు మీ అబ్బాయి తలకాయ తినేసి నాకు ఇగురు ఒకటే ఉంచారు కదా.
అమ్మ తల్లి, నీతో నేను పడలేను గాని ఒక పాను ఉంటే నా ముఖాన్ని కొట్టు.
మీకు నాన్ స్టిక్ పాన్ తో కొట్టించుకోవాలని ఉందేమో మామయ్య గారు, మరీ కోడలు మామయ్యని కొడితే బాగోదు కదా.
నేను అడిగింది స్టీల్ పాను, నాన్ స్టిక్ పాను కాదమ్మా, తినే పాను. కిల్లి కిల్లి
కుల్లి కుల్లి బ్రతుకుతున్న ఈ కొంపలో మీ కిల్లి ఒకటి.
అందుకేనమ్మా ఈ కొంపలో నాకు అసలు బతకాలనే లేదు.
మీ ఇష్టాన్ని ఎప్పుడైనా ఈ కోడలు కాదన్నదా మామయ్య గారు?
పాయసం చేయమన్నా చేసావా?
అదే అండి, చాలాసేపు కుస్తీ పట్టి నా వల్ల కాక ఇప్పుడే వచ్చి కూర్చున్నా.
అసలు చెప్పినట్టు చేసావా?
చేశానండి.
పాలు పోసావా?
పొదుక్కడ పాలే పోసాను, సేమియా వేసాను, వేసానండి, సువాసన వస్తుందని యాలకులు కూడా వేశాను, మిస్ కాకూడదని కిస్మిస్లు కూడా వేసానండి.
సేమియా? పంచదార జీడిపప్పు?
కానీ ఇంత చేసినా పాలు పాలాగే మిగిలిపోయాయి, పాయసం మాత్రం తయారవలేదండి.
అంతేనా? ఇంకేం చేయలేదా?
మా నాన్న మీద ఒట్టు, ఒకటి కూడా ఎక్స్ట్రా చేయలేదండి.
స్టవ్ వెలిగించావా అసలు?
ఆ ముక్క మీరు చెప్పలేదు కదండి.
నాకు చపాతీ తినాలనుంది, చపాతీ చేయవా?
నాకు రాదు కదండి, మీకు తెలుసు కదా. సరే మీకోసం ట్రై చేస్తాను. అర కేజీ పిండిలో ఎన్ని బకెట్లు నీళ్ళు కలపాలి?
వద్దులే, నేను హోటల్కి వెళ్ళి తింటాను.
అమ్మా, బాబు, నాన్నగారు కనీసం మనకి ఏమైనా ఆస్తులు సంపాదించి పెట్టారా మాకు?
ఊరు చివరన ఒక తుమ్మ చెట్టు ఉంది చూడు.
ఆ బార్డర్ లో తుమ్మ చెట్టు ఉంటది.
ఆ పక్కనే 10 ఎకరాలు మామిడాకుంది.
అది మందా?
తుమ్మ చెట్టు మంది, తుమ్మ చెట్టు మంది.
తోముతున్నా తోముతున్నా అంట్లన్నీ తోముతున్నా, తోమాలని లేకున్నా ఏడుస్తూ తోముతున్నా, నా బతుకు ఏనాడో బానిసగా మారింది, ఈ పెళ్ళి అయ్యాకే నేనిలా అయ్యాను, నా కన్నీళ్లను నీటిగా మార్చి అంట్లన్నీ తోముతున్నా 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 అంట్లన్నీ తోముతున్నా, తోమాలని లేకున్నా ఏడుస్తూ తోముతున్నా. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
బట్టలు ఉతికి అంట్లు తోమి ఇల్లు తడిగుడ్డ పెట్టేసేసి ఉదయం 8 గంటలకు వచ్చి మధ్యాహ్నం 1 గంట వరకు ఉండాలి. చిన్న చిన్న పనులు ఉంటాయి, అవి కూడా కొంచెం చేసి పెట్టాలి. జీతం 10,000 ఇస్తాను.
సరే అమ్మగారు, ఉదయం 8 నుంచి 1 గంట వరకు ఉంటాను. టిఫిన్ భోజనం మీవే.
ఓకే.
ఉదయం టిఫిన్ కి పూరి గాని దోశ గాని ఉండాలి. భోజనానికి బ్రౌన్ రైస్ ఒక కప్పు, ఒక చపాతీ, 2 ఉడకబెట్టిన గుడ్లు, పెరుగు, ఏదో ఒక కూర ఉండాలి.
నువ్వు వచ్చింది పని చేయడానికి, హోటల్ కి కాదు. నేనే అని తిన్ను.
మీ ఇష్టం, లేదంటే పనిలోకి రాను, వేరే వాళ్ళని చూసుకోండి.
ఆగవే, ఫుడ్ ఆన్లైన్ లోనే ఆర్డర్ పెడతాను.
అన్నయ్య గారు వెళ్ళిపోమాకండి, అన్నం వడ్డిస్తున్నా.
అమ్మ ఎక్కువ పెట్టకు, నేను కొంచెమే తింటా, 2 మెతుకులే చాలు.
కళ్యాణి, దేవుడు నిన్ను ఇంత అందంగా ఎందుకు పుట్టించాడంటావు?
ఏంటండి? నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికండి.
మరి అంత అందంగా పుట్టించిన దేవుడు నీకు బుర్ర ఎందుకు ఇవ్వలేదో?
నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి.
బుజ్జి, మన పెళ్లి అయ్యి 6 సంవత్సరాలు అవుతున్నది. డైలీ వంట నన్నే వండమంటావు. మన పెళ్లి కాక ముందు మీ అమ్మ నీకు వంట నేర్పలేదా?
నేర్పలేదు బావా.
ఎందుకు?
వంటలు మా నాయన వండుతుండే.